మనసే ఒక పూల తోట గురించి నేను చాలాసార్లు చెప్పాను. బుక్ కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్ కొనుక్కోండి, GROW HEALTHY WEALTHY WISE అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ కూడా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనేది డౌన్లోడ్ చేసుకోండి. నీ మనసులో పూల తోటగా మార్చుకోవడం అనేది నీ చేతిలో ఉంది. ఉన్నది చాలా చిన్న జీవితం అండి. ఆ జీవితాన్ని ఏడిపించి తినకూడదు. One life to live and love. మీరు గులాబీ మొక్క నాటారనుకోండి, గులాబీ పూలు వస్తాయి. మల్లి మొక్క నాటారనుకోండి, మల్లె పూలు వస్తాయి. గంజాయి నాటితే గంజాయి వస్తుంది కానీ గులాబీ రాదు. గంజాయి నాటితే గంజాయి వస్తుంది కానీ మల్లె మొక్కలు రావు. మీ నెగిటివ్ థింకింగ్ నాటి పాజిటివ్ రిజల్ట్ కావాలంటే ఎలా వస్తుందో చెప్పండి. మనసే అందాల బృందావనం, మనసే అందాల బృందావనం. అలా చేసుకుంటే హెవెన్ అవుతుంది. ఆడు దొంగ కొడుకు ఆడు ఏడు చేశాడు, వీడితో ఆకలా చచ్చిపోతాను, మా అత్తగారు మంచిది కాదు, మా ఆయన మంచిది కాదు, మా ఆడ పొడుచు పొడుచుకు తింటుంది, మా టీచర్ మంట కొడుకు, మా పక్కింటోడు మంచోడు కాదు, నేను మంచిదని. అబ్బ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 ా. Are you converting your hell into heaven, heaven into hell? స్వర్గాన్ని నరకంగా మార్చుకుంటున్నావా, నరకాన్ని స్వర్గంగా మార్చుకుంటున్నావా? నీ ఆలోచన ఏంటి? నువ్వు నెగిటివ్ థింకింగ్ నాటితే నెగిటివ్ మొక్కలు, నెగిటివ్ పూలు, నెగిటివ్ కాయలు వస్తాయి. భయం నాటితే భయం మొక్క, భయం చెట్టు, భయం పూలు, భయం కాయలు వస్తాయి. డిప్రెషన్ నాటితే డిప్రెషన్ మొక్క, డిప్రెషన్ చెట్టు, డిప్రెషన్ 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 డిప్పు మొక్కలు అయిపోతాయి. అంతే. నువ్వేమనుకుంటున్నావు? నేను ఎంత ఆనందంగా ఉన్నానో అనండి సార్, ఒకసారి అనండి సార్, లేవండారా? ఏ లేవండా సార్, మీ మొక్కలు మండెట్ట లేవండి. నేను ఎంత ఆనందంగా ఉన్నానో, నేను ఎంత హుషారుగా ఉన్నానో అనుకోండి. This is Krantikar, I love myself, I can, I'm the best. పొద్దున్న మూడు ఆరు సార్లు, మధ్యాహ్నం ఆరు సార్లు, సాయంకాలం ఆరు సార్లు అని చూడండి. ఆరు వారాలు ఒకసారి అనుకోండి. నేను ఎంత ఆనందంగా ఉన్నానో, ఎంత హుషారుగా ఉన్నానో అద్దంలో చూస్తున్నా, hi Kranthi, I love you రా, హాయ్. ఎవరి మట్టు కాళ్ళు ఎవరి పేరుతాడు వాళ్ళే అనుకోండి. ముద్దు చేసుకోండి, పాంపర్ చేసుకోండి. బుజ్జమ్మ, చిట్టి తల్లి, బంగారు తల్లి, బుజ్జిగే, నాన్నగే, డాడీగే, నీ జు నీ జుట్టు ఎంత బాగుందో, నీ ఫోర్హెడ్ ఎంత బాగుందో, నీ కళ్ళు ఎంత బాగున్నాయో, నీ బొగ్గు, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ నీ గురించి నువ్వు పొగుడుకోండి. ప్రేమను నాటండి, ఆనందాన్ని నాటండి, సంతోషాన్ని నాటండి, ఆరోగ్యాన్ని నాటండి. కొన్నాళ్ళ తర్వాత అవే మొక్కలు వస్తాయి, అవే చెట్లు వస్తాయి, అవే పువ్వులు వస్తాయి, అవే పండ్లు వస్తాయి, అవే జీవితం వస్తాయి. మనసే ఒక పూల తోట, మనసే అందాల బృందావనం.
మనసే ఆరోగ్యాల తోట. What you sow you can reap back, no more no less. It is called as a law of harvesting. Law of harvesting. What you sow you can reap. నువ్వు ఏది నాటితే అదే వెనక్కు వస్తుంది. నువ్వు ఏది సమాజానికి ఇస్తే అదే నీకు వెనక్కి వస్తుంది. I love you అంటే అటు నుంచి I love you two అని వస్తుంది. నా కొడక వేసేస్తానంటే నీకు ఒక వేలు ఉంది, వాడికి రెండు వేలు, నా కొడక వేసేస్తున్నాడు. నువ్వు వెధవా అని చూడు, అటు నుంచి వెధవన్నారు వెధవా అని వస్తుందండి. Life is an echo. Echo అంటే రివర్బరేషన్ అనమాట, రీసౌండ్ అనమాట, ప్రతిధ్వని అనమాట. నీ జీవితంలో నీకు వచ్చేదంతా కూడా నువ్వు అనుకుంటేనే వస్తుంది. అన్నీ కష్టాలే అనుకున్నవాడికి కష్టాలు అట్రాక్ట్ అవుతాయి. కష్టాలు వచ్చినా సరే ఇష్టంగా నేను ఎదుర్కొంటానంటే, కష్టాలు వచ్చినా సరే ఇష్టంగా ఎదుర్కొంటా ప్రతి కష్టానికి రాటు దేని పైకి పోతావు, ప్రతి ప్రాబ్లంకి ప్రోగ్రెస్ వచ్చి పైకి వెళ్ళిపోతావు. అంతేగాని ఏ ప్రాబ్లమ్స్ వస్తాడు ఏగలా చచ్చిపోతున్నాను భగవంతుడా, అన్ని కష్టాలు వచ్చినాయి, అన్ని బాధలు వచ్చాయి, అబ్బా అప్పుడే నాకు నోడు నొప్పి, ఒళ్ళు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళు నొప్పి, అబ్బా ఈ షూటింగ్ ఎవడు కనిపెట్టాడు భగవంతుడా, కంటికి మా ఫ్లడ్ లైట్ కళ్ళు పోట్లు వచ్చేస్తున్నాయి, ఒళ్ళంతా నీరసం వచ్చేస్తుంది, ఈ కెమెరాలు గిమెరాలు ఇవన్నీ అప్పుడే నాకు నొప్పులు వచ్చేస్తాయి. నువ్వు అనుకుంటే ఇమీడియట్గా నొప్పులు వస్తాయి. నాకు నొప్పి గుర్తొస్తుంది అప్పుడు. నిలబడి నిలబడి ఈ ఫ్లడ్ లైట్లు మొక్క మీద పడి పడి కళ్ళు మంటలు నొప్పి చేయడా బతుక. ఇష్టపడి చేస్తున్నావా కష్టపడి చేస్తున్నావా? ఎంపతి అంటే ఇష్టపడి చేయడం, అప్పుడు ఫలప్రదం. ఎపతి అంటే ఏదో మొక్కుబడిగా చేద్దాం, నిష్ఫలం. యాంటిపతి అంటే నువ్వు వ్యతిరేక భావంతో చేయడం, దుష్ఫలం. ఎంపతి అంటే ఫలప్రదం, ఎపతి అంటే నిష్ఫలం, యాంటిపతి అంటే దుష్ఫలం. ఎలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకో. ఇష్టపడి కష్టపడి నీ ఆలోచన తీరు మార్చుకుంటే సత్ఫలితాలు వస్తాయి. ఏదో మొక్కుబడిగా జీవితం గడిచింది, లేవడం లేవడం, అబ్బా భగవంతుడు అన్ని కష్టాలు వచ్చినా లేకపోతే నిష్ఫలం, నీకేవి రావు. యాంటిపతి ఏంటంటే బాధ్యతలు తెసి తిరగడం, ఫోనోగ్రఫీ చూడడం, మొబైల్లో కూర్చోవడం, విపరీతంగా దేనికో దానికి ఎడిక్ట్ అయిపోవడం. నీ బాధ్యతలు ఇటుంటే నీ డైరెక్షన్ ఇటు వెళ్తే, నీకు వెళ్ళవలసింది ఇటైతే ఎలా వెళ్తుంటే యాంటీపతి దుష్ఫలం. ఫ్యూచర్లో నీకు ఏదో ఒక బ్యాడ్ సంకేతిస్తుంది. ఈరోజు చేసిన దానికి ఈరోజు నీకు రిజల్ట్ రాకపోవచ్చు. పిచ్చి మొక్కలు వెంటనే లేస్తాయి, ఏ ప్రయత్నం అక్కర్లేదు. వరి పది రోజుల్లో మొక్క వస్తుంది, మూడు నెలల్లో ఫలసాయం చేతికి వస్తుందండి. కొబ్బరి చెట్టు వెంటనే రాదు, ఐదేళ్ళ తర్వాత ఫలసాయం వస్తుంది.
వెదురు కూడా అంతే, ఐదేళ్ల తర్వాత ఫలసాయం వస్తుంది, నూట యాభై అడుగులు వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా వచ్చిందంటే పిచ్చి మొక్కలు, ఎరువు మొక్కలు అని కలుపు మొక్కలు. ఎవడన్నా ఏదన్నా అన్న వెంటనే నీకు నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తాయి, ఇమీడియట్గా వచ్చేస్తుందండి. సంవత్సరాల తరబడి నేను పాజిటివ్ థింకింగ్ చెప్పినా సరే అంత త్వరగా నీకు బుర్రలోకి ఎక్కదు. ఎందుకంటే నువ్వు నెగిటివ్ నమ్మినట్టుగా నేను చెప్పే పాజిటివ్ నువ్వు నమ్మవు, త్వరగానే బుర్రలోకి ఎక్కదు. వ్యవసాయం చేయాలి, దానికి కల్టివేట్ చేయాలి, వీడ్స్ తీసేయాలి, కలుపు మొక్కలు తీసేయాలి, విత్తనాన్ని నాటాలి, ఎరువులు వేయాలి, మొక్కలు వేయాలి, నీళ్ళు దాన్ని పెంచి పోషించాలి. ఒక పద్ధతి ప్రకారం చేస్తే అగ్రికల్చర్ అండి. అదే పద్ధతి ప్రకారం బ్రెయిన్లో చేస్తే మైండ్ కల్చర్ అండి. ఈ అగ్రికల్చరు మైండ్ కల్చరు గురించి తెలుసుకునే విధానాలు మీరు తెలుసుకోగలిగితే పిచ్చి మొక్కలకి ఇంపార్టెన్స్ ఇస్తారా అంటే నెగిటివ్ థింకింగ్ ఇంపార్టెన్స్, మంచి మొక్కలకి అది ఎరువులు, వరి కావచ్చు, కొబ్బరి కావచ్చు, మామిడి కావచ్చు, నారింజ కావచ్చు, వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. పిచ్చి మొక్కల్ని ఎవరన్నా పట్టించుకుని బాధపడుతూ కూర్చుంటారు. పీకేయాలి, పీకేయాలి, పీకేయాలి. ఎందుకు చెప్తున్నానంటే టీవీ నైన్ వాళ్ళు ఒకటి చెప్పిద్దే చెప్పి చెప్పిద్దే చెప్పిద్దే మీకు ఎక్కడ లేదు కదా, ఈ మధ్య నేను అది మొదలు పెట్టాను అనమాట. పీకేయాలి అంతే. అంతగా నాకు నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది బాబు, నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. రైతు అంటాడంటే కలుపుకోలు వచ్చేస్తుంది బాబు, కలుపుకోలు వచ్చేస్తుంది బాబు, కలుపుకోలు వచ్చేస్తుంది అంటాడా రైతు? కలుపుకోలు వచ్చినాయి ఏం చేస్తే బాగుంటుంది? అది చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఫినిష్. చీడ వచ్చిందా దానికి ఏం చేయాలి? ఫినిష్. చీడ పురుగులు పట్టాయా దానికి ఏం చేయాలి? ఫినిష్. నువ్వేం చేస్తున్నావు? బాబాయ్ నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది, నెగిటివ్ థింకింగ్, బాబాయ్ ఓసిడీకి వచ్చేస్తుంది, ఓసిడీకి వచ్చింది, బాబాయ్ నాకు జుట్టు ఊడిపోతుంది బాబు, ఉన్నదే గుంట జుట్టు బుడుకు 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 బుడుకు, అదేం ఓడదులేండి, అంత గట్టిగా పీకినా సరిగ్గా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు కూడా జుట్టు స్ట్రాంగ్గా ఉండాలంటే జుట్టు గురించి ఎక్కువ ఆలోచించుకుంటే మైండ్ పవర్ని పెంచుకోండి. దెబ్బకి ఎవరికైనా నెగిటివ్ థింకింగ్ వస్తుంది బాబాయ్ అనకూడదు, పాజిటివ్ కోసం ప్రయత్నించాలంతే. తద్భావం తద్భవతి. ఎర్రద్దాలు పెట్టుకుంటే ఎర్రద్దుగా, నల్లద్దాలు పెట్టుకుంటే నల్లగా, పచ్చద్దాలు పెట్టుకుంటే పచ్చగా. పచ్చగా లోక లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. నీ కళ్ళజోడు మార్చు, పారాడా మార్చు, చూసే దృష్టి మార్చు, నీ పట్ల నువ్వు చూసే దృష్టి, ఎదురుల పట్ల చూసే దృష్టి మార్చు. ఆలోచన వద్దే వస్తారని స్ట్రక్ అయిపోద్దు, స్ట్రక్ అయిపోద్దు, స్ట్రక్ అయిపోద్దు. Move on, move on, move on, move on. ఏ చెత్త ఆలోచన వచ్చినా దానికి క్వైట్ ఆపోజిట్ పాజిటివ్ ఆలోచన కొట్టు. నేను చేయలేను అని ఆలోచన, నేనెందుకు చేయలేను? కాంట్ అని వచ్చింది అనుకోండి, why can't I అని అనుకో. నీరసంగా అనద్దు, హుషారుగా ఉంది నాకు, ఆనందంగా ఉంది, నేను తినే ప్రతి ఫుడ్ బాడీలో శక్తిగా మారుతుందని ఊహించుకో.
ఏం ఫుడ్ ఏంటో కల్తీ సరుకులు ఎక్కువైపోయి నీరసాలు నిస్సతులు వస్తున్నాయి. ఆ డాక్టర్లు నమ్మకూడదు, మందులు నమ్మకూడదు, మందుల షాపులు నమ్మకూడదు, ఫుడ్ అంతా కల్తీ అటండి అన్నాడు అనుకోండి ఎవడన్నా యూట్యూబ్లో, ఇంకంతే కల్తీ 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 కల్తీ. ఫుడ్ ద్వారా వచ్చే ఆరోగ్యం కంటే ఆ మాట ద్వారా వచ్చే అనారోగ్యం నీకు ఎక్కువ. నీకు ఎంత వీలైతే అంత మంచిది తిను బాబు, అదొక్కటే సూత్రం, దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మిల్లెట్ తిన్నా అంత ఆరోగ్యవంతులు. మరి ఎంతకాలం వరి తిన్న వాళ్ళందరూ జబ్బులు పడ్డారంటే వందలాది సంవత్సరాల నుంచి మనం వరే తింటున్నాం. రెండు మిల్లెట్స్ మంచివే, కానీ అది తింటేనే ఆరోగ్యవంతులు అవుతారు, మిగతా వాళ్ళంతా పోతారని కాదు. అదేదో తాగండి పోతారు, ఇదేదో తినండి పోతారు, ఇది తింటేనే గొప్ప వాళ్ళు, ఇది తింటే, ఇవన్నీ వద్దండి. ఎంత వీలైతే నువ్వు ఆరోగ్య నియమాలు అంత పాటించండి, అతిగా వద్దు. ఎంత వీలైతే అంత వాకింగ్ చేస్తా, ఎంత వీలైతే అంత ప్రాణాయామం చేయి, ఎంత వీలైతే అంత ఆనందంగా ఉండు, ఎంత వీలైతే అంత చదువు, ఎంత వీలైతే అంత యోగా చేసుకో, ఎంత వీలైతే అంత నువ్వు ఎదురాళ్ళకి హెల్ప్ చేయి. ఈ విధంగానే అనే ప్యాటర్న్ అనేది ప్రపంచంలో ఈ మెడికల్ టెక్స్ట్ బుక్లో లేవండి. సిస్టమ్ చెప్తారు ప్రోటీన్ ఇంత కావాలి, కార్బోహైడ్రేట్స్ ఇంత కావాలి, మరొకటి కావాలి, ఒకటి. ఆరోగ్యం అనేది నువ్వు బ్రెయిన్లో ఒక కాన్సెప్ట్ అండి. అది ఈ విధంగానే వస్తుందని విత్తనం అడిగితే ఆ విధంగా రాకపోతే అనారోగ్యవంతులని అనుకోవద్దు. మనకు కావాల్సిన ఆరోగ్య నియమాలు పాటించండి, మంచి జరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలు వచ్చినాయా తీసి పాడేసండి, పాజిటివ్ ఆలోచనలు పెట్టండి. మళ్ళీ మళ్ళీ వస్తున్నాయా, వస్తే రే నీ ప్రభావం నా మీద ఉండదు, నీకు నేను తల వగ్గను, నువ్వు నన్ను ఏమి చేయలేవు. Because వెనకాల ఎవరున్నారు, మా క్రాంతి గారు గారు ఉన్నారు, చూసుకుంటాడు ఆయన. చూస్తావా? పక్కా వద్దండి. ఏ ఆలోచన వచ్చారు, move on move on move on. ప్రేమను పెంచుకోండి, ఆత్మీయత పెంచుకోండి, అనురాగాన్ని పెంచుకోండి, సక్సెస్గా ఉండండి, సంతోషంగా ఉండండి, మంచి ఆలోచనతో పెంచుకోండి, మంచి మనసుతో ఉండండి. ప్రేమ ఆత్మీయత వల్ల మంచి కెమికల్స్ వస్తాయి, నవ్వు లవ్వు వల్ల మంచి కెమికల్స్ వస్తాయి, వాకింగ్ వల్ల మంచి కెమికల్స్, యోగా వల్ల మంచి కెమికల్స్, ఎండ తగలడం వల్ల మంచి ఉండదు. మొక్కని నిమిరితే, కుక్కని నిమిరితే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు హగ్ చేసుకుంటే అప్పుడప్పుడు మీకు మీరు I love చెప్పండి, అప్పుడప్పుడు ఎదురాళ్ళకి I love చెప్పండి, అప్పుడప్పుడు నాకు చెప్పి, అప్పుడప్పుడు నేను మీకు చెప్పి ప్రేమతోటి నింపుకోండి బ్రెయిన్ ప్రేమ. అందుకే రెండు బుక్కుల పేర్లు చెప్తాను, చదవండి. Mind medicine and miracles, love medicine and miracles, peace love and healing, love medicine and miracles, peace love and healing. మనశ్శాంతి ప్రేమ యొక్క గొప్పదనం మీకు తెలుస్తుంది అనమాట. అదే I love you అనేసరి ఏదైనా కొంపలో ఏమనుకో, అదేం దాంట్లో బ్యాడ్ థాట్ ఏమి ఉండదండి. ఆత్మీయత ప్రేమ అన్నారు, I love you అంటే ఇండైరెక్ట్గా పాజిటివ్ థింకింగ్ అని అర్థం.
నువ్వు దేని పట్లన్నా ప్రేమిస్తుంటే నీ పాజిటివ్ థింకింగ్ ఉందని అర్థం. లేవడం లేవడం వర్క్ని ప్రేమించడం. Start the day start with love, the day spend with love, the day end with love, the sleep with love. ఇది పాజిటివ్ థింకింగ్ అంటే. లవ్ అంటే ఏదో రొమాంటిక్ అని అనేసుకోకండి. పనిని ప్రేమించడం కూడా పాజిటివ్ థింకింగ్. పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రేమతత్వం ఉంటుందన్నమాట. నీ మనసులో ఏది నాటితే అదే వస్తుంది. వాడు ఇలా అనేసాడు అయిపోయి నాకు ఏదైనా అయిపోతుంది అన్నావంటే అది నెగిటివ్ థింకింగ్ అది. సో మనసులో ఏది నాటితే అదే వస్తుంది. అగ్రికల్చర్ వ్యవసాయం, మైండ్ కల్చర్ మనోసాయం. అగ్రికల్చర్ వ్యవసాయం, మైండ్ కల్చర్ మనోసాయం. అగ్రికల్చర్ వ్యవసాయం కల్టివేషన్, మైండ్ కల్చర్ మనోసాయం. వ్యవసాయం ఎలా చేస్తారో మనోసాయం కూడా అలా చేయండి. మీకు లేకపోతే నేర్చుకోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో free programs, paid programs, free webinars, free live classes, paid live క్లాసెస్లు, మెటీరియల్ అన్నీ దొరుకుతాయి. ఇది నచ్చితే నచ్చితే కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో రాయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీకు ఎవరికైనా సరే ఏమైనా స్కిల్స్ ఉంటే అది రికార్డ్ చేసి నాకు పంపండి, సేల్స్కి పెడతాను. వీణ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, కుకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, మీ టెన్త్ ఇంటర్ డిగ్రీ పీజీలు ఐఐటీలు అన్నిటికి సంబంధించిన కోచింగ్ మెటీరియల్ కావచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది నాకు పంపండి, సేల్స్ పెడతాను. ముందులే మంచిగా ముందు ముందుగా మీ అందరి జీవితాలు అద్భుతంగా మారాలి. మనసే ఒక పూల తోట. All the best.